చెప్పండి, ఈ రోజు ఎన్ని గంటలకు వచ్చారు? కూల్చివేతలు ఎప్పుడు జరిగాయి?
ఈరోజు ఉదయం 6:30 6:40 ప్రాంతాన సీసీ కెమెరాలు ఆగిపోవడం జరిగిందండి. సైట్లో ఆగిపోవడంతో మా సూపర్వైజర్ ఎవరైతే ఉన్నాడో మాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, సైట్లో సీసీ కెమెరాస్ ఆగిపోయాయి, లోపల ఏదో గడబడి నడుస్తుంది సార్, గేట్లు ఎవరో బద్దలు కొట్టారని సమాధానం తెలుసుకోవడంతో మేము మా ఒక సిబ్బంది రావడం జరిగింది. ఇక్కడ విషయం పరిశీలించడం జరిగింది. హైదరాబాద్ వెహికల్ చూసి మాకు విషయం అర్థం అవడంతో మేము హైదరాబాద్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అని అడగడంతో హైదరాబాద్ మాకు మీకు ఎవరికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మమ్మల్ని కొంచెం ఇండిసిప్లినరీ మేనర్ తోటి కొంచెం డీల్ చేయడం జరిగింది. సో మాకు దీని హైడ్రా నుంచి కానీ రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి కానీ ఇప్పుడు ఏదైతే జలమండలి అని చెప్పేసి ఒక కొత్త స్టోరీ మొదలుపెట్టారో వీరు ఎవరి దగ్గర నుంచి కూడా 30 సంవత్సరాల వరకు మాకు ఇంతవరకు ఎవరు ఒక నోటీస్ ఇచ్చింది లేదు. ఇప్పుడు ఒకవేళ ఇది ప్రభుత్వ స్థలమే అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారిస్తే మేము వదిలేయడానికి సిద్ధంగానే ఉన్నాం. ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పకుండా ఈ జలమండలి వారికి ఎటువంటి కలెక్టర్ ప్రొసీడింగ్స్ లేకుండా ఈ మండల సర్వేయర్ వచ్చి ఈ దౌర్జన్యంగా సర్వే చేసి ఎకరా 20 గుంటల Land, వాటర్ వర్క్స్ బిల్డింగ్ అక్కడ ఉంటే ఇక్కడ మధ్యలో Land ఉంటే ఆ చివర ఎందుకు ఇస్తారండి జలమండలికి Land? మధ్యలో ఇంత గ్యాప్ ఎందుకు పెట్టుకుంటారండి? ఇప్పుడు 403 మొత్తము ప్రభుత్వ భూమి అన్నప్పుడు ఆ పక్కన కడుతున్న ఏదైతే ఎస్విసి అన్న ప్రాజెక్ట్స్ ఉందో అది కూడా ప్రభుత్వ స్థలమే కదా. దాని మీద ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోదు? రెవెన్యూ వాళ్ళు దాని మీద చర్య తీసుకోరు. ఇది వెనకాల నాలా ఉంది, బఫర్ ఉంది. బఫర్ ఉన్నప్పుడు అవతల వ్యక్తి వెనకాల నాలా కబ్జా చేసుకొని అవతల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. వారి దగ్గరికి హైడ్రా వెళ్ళదు, సామాన్యుల దగ్గరికి వచ్చి ఇబ్బంది పెడుతుంది హైడ్రా. ఇదే ఎక్కడి న్యాయం? దీనిపైన ముఖ్యమంత్రి గారు అంటే తగిన చర్య తీసుకొని అన్యాయాలు అక్రమాలు అందరూ చేస్తున్నారు కాదని చెప్పం, కానీ ఓ 10 మంది చేసిన తప్పులకి 90 మంది అమాయకుల్ని కూడా ఇబ్బంది పెట్టడం అంటే కరెక్ట్ కాదని మా భావ్యం. ఇప్పుడు ఏదైతే జలమండలి వారు ఏదైతే ఉన్నారో మాకు ఎకరన్నర ఇచ్చారని చెప్పేసి అంటున్నారో అక్కడ ఒక ఎకరన్నర భూమి మాకు ఇచ్చారని చెప్తున్నారు. మేము దీన్ని సిటీ సివిల్ కోర్టులో వేయడం జరిగింది. సిటీ సివిల్ కోర్టులో మాకు ఫేవర్గా ఆర్డర్ రావడం జరిగింది. అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కూడా మాకు ఫేవర్గా ఆర్డర్ రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే జలమండలి వారు మాకు ఎకరా భూమి ఉందంటున్నారో ఆ ఎకరా భూమి అలాట్ చేసిన కాగితం తెమ్మని అడుగుతున్నాం.
అంటే మీరు హైదరాబాద్ అడిగినప్పుడు మీరు డాక్యుమెంట్ చూపించుంటారు కదా,
ఎలాంటి హైకోర్టు ఆర్డర్లు మేము పట్టించుకోమని చెప్పేసి హైదరాబాద్ కొంచెం మాతోటి అంటే వాళ్ళ మీనింగ్ అంటే పట్టించుకోవట్లేదు.
హైకోర్టు ఆర్డర్ కూడా
ఇంకా హైకోర్టు ఆర్డర్ని కూడా పట్టించుకున్నప్పుడు ఏంటంటే ఇంకా హైడ్రా
కంటెంప్ట్ వేస్తారా, కేసు వేస్తారా? కోర్టు కంటెంప్ట్ హైకోర్టు
దీనిపైన ఏదున్నా కూడా మేము లీగల్ పోరాటం చేస్తాము.
అంటే మీరు రంగనాథ్ని కలిసే ప్రయత్నం చేస్తారా, అక్కడ అధికారులను కలిసే ప్రయత్నం చేస్తారా?
రంగనాథ్ గారు ఇక్కడికి రాలేదండి, ఇక్కడ అధికారులే వచ్చారు. రంగనాథ్ గారు
మీరు ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేయలేదా హైడ్రా?
లేదండి. ఎందుకంటే మేము కనుక ఒక చెరువునో ఒక కుంటనో కబ్జా చేసి ఉండుంటే పెద్ద పెద్ద బిల్డర్లు వాళ్ళకి మళ్ళీ ముందే వెళ్ళి మేము భయపడేదో క్షమాపణ చెప్పి వచ్చేవాళ్ళం. దీంట్లో ఎటువంటి కుంట లేదు, ఎటువంటి నాలా లేదు, ఎటువంటి చెరువు లేనప్పుడు ఏంటంటే మా ధైర్యం ఏంటంటే మా భూమిలో మేము కోర్టు ఆర్డర్లు ఉండగా ఇంత దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారని ఊహించలేదు. కాబట్టి ఏ రోజు రంగనాథ్ గారికి వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయలేదు మేము. కానీ దీని మీద గత సంవత్సరం నుంచి కూడా ఈ జలమండలి వారు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ మా మీద చాలా తప్పు కేసులు పెట్టారు. ఇప్పుడు 403P అనే సర్వే నెంబర్లో 3900 ఎకరాలు ఉంది.
ఓకే
3900 ఎకరాల్లో రేవంత్ రెడ్డి గారి ఇల్లు కూడా 403లోనే వస్తుంది.
ఓకే
ఇది మొత్తం 403నే.
ఓకే.
403 మొత్తం ప్రభుత్వ భూమి అన్నప్పుడు అందరి ఇల్లులు కూలగొట్టాల్సిన బాధ్యత హైడ్రాకున్నది.
సో మీ పేరేంటి?
నా పేరు భార్గవ్ అండి.
భార్గవ్ గారు ఏం చెప్తున్నారంటే హైడ్రా ఆల్రెడీ నిర్మించిన ఇళ్లను, మనుషులు ఉంటున్న ఇళ్లను కూల్చాం, కేవలం Land కానీ అప్పుడే కడుతున్న కన్స్ట్రక్షన్స్ మాత్రమే కూల్స్తామని చెప్పారు.
మీరు అన్నది నేను అగ్రీ చేస్తానండి. ఇప్పుడు మేము దీంట్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయలేదు, ఎటువంటి యాక్టివిటీస్ చేయలేదు, ఎటువంటి యాక్టివిటీస్ మేము చేయలేదు. ఇప్పుడు ఉన్న పలంగా వచ్చేసి ఏది మాకు ప్రభుత్వానికి వాటర్ వర్క్స్ మధ్యలో ఒక కోర్టులో ఒక ఇష్యూ పెండింగ్ ఉండగా ఎక్కడి వారు అక్కడే ఉండాలి, పొజిషన్లో ఉన్న వాళ్ళు పొజిషన్లో ఉండాలి, బయట ఉండాలి బయట వాళ్ళు ఉండాలని చెప్పి ఆనరబుల్ హైకోర్టు ఒక ఆర్డర్ ఇవ్వంగా ఆర్డర్ని కూడా ఉల్లంఘించి దౌర్జన్యంగా లోపలికి వచ్చి ఇంత హంగామా ఇంత హల్చల్ చేయడం అవసరమా? మమ్మల్ని బయటికి లాగి మా పేర్లు మీడియాకి లాగి, మేము మధ్యతరగతి కుటుంబం వాళ్ళం, మేము వ్యాపారం చేసుకునే వాళ్ళం, మా పరువు తీసి ఇంత హడావిడి చేస్తే హైడ్రా వారికి ఏమొస్తుంది? మీరు ప్రశ్నించండి, మమ్మల్ని పిలవండి, ప్రభుత్వాన్ని పిలవండి, జలమండలి వాళ్ళని పిలవండి, రెవెన్యూ అధికారులు అందరినీ పిలవండి, అందరి డాక్యుమెంట్స్ తీసుకోండి, క్రాస్ ఎగ్జామినేషన్ చెయ్యండి. చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఒక స్పందన.